హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇవాళ వీడియో ఏంటంటే సొరకాయతో చెక్కలు చేశాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే బియ్య పిండి రెండు గ్లాసులు తీసుకున్న, సొరకాయ చిన్నకాయ తీసుకొని తురుముకున్న, తురుముకొని కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మూడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర అక్కడ స్కిప్ అయింది ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం అందులో వేసేయండి. తగినంత ఉప్పు వేసుకోండి. ప పచ్చిశనగపప్పు కొంచెం నానబెట్టుకున్న మూడు స్పూన్స్తో పల్లీలు ఇట్లా వేయించేసుకొని బద్దలుగా కొంచెం వేయించి ఇట్లా బద్దలు చేశాను, అందులో వేసేసాను. తగినంత ఉప్పు వేసేసుకున్నాను. ఇది వాటర్ పోయిద్ది ఫ్రెండ్స్, వాటర్ పోయకుండా మంచి కలుపుకోండి. కానీ కొంచెం చేయి నొప్పి వస్తుంది, ఎందుకంటే ఆ సొరకాయలో వాటర్ అంతా దాంట్లో మిక్స్ అయ్యి బియ్య పిండిలో మొత్తం ఇదిగో ఇట్లా వస్తుంది. కొంచెము టైం పడుతుంది ఫ్రెండ్స్. అది మీది ఇలా లెంత్ ఎక్కువ అవుతుందని షార్ట్గా కొంచెమే తీసాను ఫ్రెండ్స్. చాలాసేపు పట్టింది నాకు అట్లా. ఇది పూరి దాంట్లో మనం పూరి ఒత్తుకుంటాం కదా ఫ్రెండ్స్, అట్లా పూరి దాంట్లో అట్లా చెక్కల్లాగా మే ఇది చేస్తాము. ఇది నూనె పెట్టుకున్నాను. నూనె పెట్టుకొని కాగిన తర్వాత అది ఒత్తింది వేసేసా ఫ్రెండ్స్. ఎమ్మటేసి తిప్పద్దు, మీరు తిప్పితే ఇరిగిపోతుంది. ఇట్లా పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చి ఇట్లా అంటుంటుంది. ఇట్లా పై పైన పూరీలో మనం ఎట్లా అనుకుంటామో అట్లా పై పైన అట్లా అనుకుంటే ఇట్లా ఎమ్మ తిప్పండి. కొంచెం అయిన తర్వాత ఇట్లా ఎర్రగా అయిన తర్వాత పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత ఇట్లాగే అన్నీ ఒక్కొక్కటి అట్లా ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలి. ఇది పిల్లలకి కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తెలంగాణలో ఏంటంటే గిన్నె పడము అని ఏదో అంటారు. మేము సొరకాయతో ఇట్లా చెక్కలు అంటాము మేము. కానీ తెలంగాణ వాళ్ళు చాలామంది ఇట్లా చా ఇది ఎక్కువ ఇష్టంగా తింటారు. ఇది భర్తలు హస్బెండ్లు డ్యూటీ నుంచి రాగానే రెండు ఇచ్చేసి టీ దా టీ కానీ కాఫీ కానీ ఇస్తే, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇస్తే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. వాళ్ళకి స్కూల్లో బ్రేక్ఫాస్ట్కి కూడా మనం ఇవ్వచ్చు, ఎందుకంటే ఒక వారము పది రోజుల దాకా ఉంటాయి ఇవి. చెక్కలతో మామూలుగా అట్లా వేరే రకంగా నిలవ ఉంటాయి. ఇవి ఎక్కువ ఉండదు ఫ్రెండ్స్. ఉల్లిపాయ వేసాం కాబట్టి ఉల్లిపాయ వేస్తే నిలవ ఉండదు. అందుకని ఈ ఒక వారము ఒక్కొక్క పది రోజుల వరకు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అంది ఇది ఇట్లా ఇట్లా ఎర్రగా వంగాలి. అట్లా అట్లా గరిటతో ఒక నిమిషం అట్లా పట్టుకోండి. నూనె ఏమైనా ఉన్నా కిందకి దిగిపోతుంది. ఇట్లా ఒక్కొక్కటి అట్లాగా వేయంగానే తిప్పకుండా అట్లా ఒక అన్నీ పైకి వచ్చిన తర్వాత ఇట్లా ఒక్కొక్కటి మాత్రం తిప్పుకుంటూ ఉండండి. నేను నాలుగు ఐదు ఒక్కదాన్ని ఫ్రెండ్స్, ఎందుకంటే ఒత్తుకొని పూరి దాంట్లో దాంతో ఒత్తుకొని పక్కన పెట్టుకొని ఇట్లా వేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి ఒక్కొక్కటి అట్లా జ చేయి చాచుకోండి, ఎందుకంటే నూనె జాగ్రత్త అండి, ఎండాకాలం కదా, నూనె పడినా చేయి మీద ఒక మనకి నొప్పి వస్తుంది. ఫోన్ కూడా దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా వీడియోలు తీయండి తీసేవాళ్ళు యూట్యూబ్ కూడా, ఎందుకంటే ఎండాకాలం కదా ఫోన్ కూడా హీట్ ఎక్కుతుంది.
జాగ్రత్త ఫ్రెండ్స్, అదే చెప్తున్నా. ఇదిగోండి ఇట్లా అన్నీ వచ్చంగానే ఒక్కొక్కటి అన్నీ అట్లాగే అవుతుంది. గిన్నె అప్పడం కూడా చేశాను ఫ్రెండ్స్. కొంచెం లాస్ట్కి పిండి మిగిలితే అది కూడా చేసేసాను. చూడండి, ఒకవేళ నా వీడియోలు మీకు ఎవరైనా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. నేను బెల్ ఐకాన్ కొడితే ఎందుకంటే నా నోటిఫికేషన్ మీకు రాగానే చూడండి వస్తుంది. నేను వీడియో పెట్టంగానే స్కిప్ చేయకుండా చూడండి, కొంచెము సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియోలు కూడా పెట్టాను ఇంకా అన్నీ. నా వంటలు ఎవరైనా చేసేట్లా చేసినట్టు అయితే కామెంట్ చేయండి కొంచెము. మళ్ళీ ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఇదిగోండి పూరి ప్రెస్లు ఇట్లా ఒత్తుకొని అన్నీ పక్కన పెట్టుకుంటూ ఉండలు చేసుకుంటూ అన్నీ చేశాను ఫ్రెండ్స్. అది చేసి గిన్నె అప్పడం కూడా ఇదిగోండి గిన్నె అప్పడం కూడా ఇదిగో లాస్ట్కి మిగిలితే ఇట్లా చేసి ఇది చేశాను. నా వీడియోలు మీకు ఒకవేళ నచ్చినైతే చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఏ ఊరు నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి. నా ఎక్కడికి ఏ ఊరు వాళ్ళు చూస్తున్నారో నాకు తెలియట్లేదు, ఒకసారి కామెంట్ చేయండి. కొత్తగా పెట్టాను ఛానల్, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేయండి, ఫుల్ వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ నాది వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Lucky talks.